Hello, good morning guys అందరికీ. ఈరోజు అయితే మమ్మీ వాళ్ళ anniversary అనమాట. సో ఇప్పుడైతే మార్నింగే లేచేసి నేనైతే రెడీ అయిపోతున్నాను అనమాట. రెడీ అయ్యి చూపిస్తున్నాను. నేనైతే నార్మల్గా రెడీ అవుతా. స్టిక్కర్ అయితే పెట్టుకొని సిందూర్ పెట్టుకున్నాను. తర్వాత కొంచెం అయితే లైట్గా లిప్ బామ్ అయితే పెట్టుకున్నా. ఇంతే. ఇలా అయితే రెడీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తాను అనమాట.
దేవుడి రూమ్లోకి వెళ్ళి దేవుని దర్శించుకొని, ఇక్కడ అంతా అయితే క్లమ్జీ ఉంది. ఇదైతే అన్న కూడా చేస్తారు పూజ. అన్న మమ్మీ అయితే పూజ చేస్తారు. జస్ట్ నేనైతే మొక్కుకుంటున్నాను. Daddy, happy anniversary. మా డాడీ నేర్చుకున్నాడు గైస్. అప్పుడు మా డాడీకి ఇట్లా హ్యాపీ anniversary అంటే కూడా తెలియకపోతుంది. పాల కోసం అయితే వెయిటింగ్. ఇంకా పాలైతే, వావ్, మా మమ్మీ వేడి వేడి పకోడీ చేసింది. సూపర్ గైస్. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే పాలు ఇస్తుంది అనుకున్నా, కానీ వేడి వేడి పకోడీ. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాం ఎట్లా ఉందా. రైట్ హ్యాండ్తో తినాలి కదా. సో పకోడీ. వర్షంలో వేడి వేడి పకోడీ తింటే సూపర్ ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం గైస్. ఇప్పుడైతే మంచిగా అయితే తింటున్నా. మీకు కూడా వర్షంలో, ఇప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది ఇంతసేపు అనుకున్నా లోపల, కానీ మా మమ్మీకి చెప్పలే. మా మమ్మీ నాకు సర్ప్రైజ్ చేసినట్టే ఇది పకోడీతోనే. మంచిగా ఉంది, చాలా బాగుంది. సూపర్ చేసింది మా మమ్మీ. టేస్ట్ కూడా చాలా బాగుంది గైస్. ఇక మా మమ్మీ వాళ్ళ anniversary అని చెప్పిన కదా పొద్దున, ఇక చుట్టాలు వచ్చిర్రు. ఫస్ట్ ఫస్ట్ మా వెంకన్న మామోళ్ళు వచ్చిర్రు ఫస్ట్. ఇక చూడండి, ఇక మా బొమ్మర్దులు, ఇక మా చిన్నోడు వీడు పొద్దుగాల మా డాడీకి ఫోన్ చేసి మరి పార్టీ అడిగిండంట. అగో చూడండి, అగో మా అత్తమ్మ పోతుంది లోపలికి. ఇప్పటిదాకా జర కనిపించలేదు చీకట్ల. ఇగో మా అత్తమ్మ వాళ్ళు వచ్చిర్రు. ఇగో ఈయన కటింగ్ చేసిండు, మా అన్ననే చేసిండు కటింగ్ వీడే.
మూడు కార్లు పెట్టుకొని
వచ్చిర్రు ఫస్ట్ చుట్టాలు ఇల్లే. నెక్స్ట్ వచ్చేటోళ్ళు కూడా వీడియో తీస్తా గైస్. నెక్స్ట్ కూడా వస్తారు ఇంకా, చూద్దాం. ఇంకా మర్యాద.
ఐదు అయింది. ఇంటికి వస్తే
అయితే అయింది. చాయ్ తాగుతున్నా. చాయ్ పకోడీ, పకోడీ చాయ్లో ముంచుకొని తింటుండు మా మామ. మా డాడీ కూడా అదే పని చేస్తుండు, చాయ్ తాగుతుండు. చూడండి గైస్.
ఇక్కడైతే మమ్మీ వాళ్ళు అయితే ఇంకా కిచెన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే బిర్యానీ కోసం ఆనియన్, పుదీనా ఇవైతే కట్ చేస్తున్నారు.
ఏం చేస్తున్నావు మమ్మీ? బిర్యానీయా?
ఇంక ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది. పాపం మా మమ్మీ వాళ్ళ anniversary అయినా కానీ మా మమ్మీ వంట చేయాలి. ఇదే మన ఇండియన్ స్టైల్ అనమాట. చుట్టాలు, రెండో చుట్టాలు వచ్చిర్రు. నెక్స్ట్ మా పిన్ని, అగో మా విక్కి వచ్చిండు ఆల్రెడీ. ఇంకా వచ్చిరాగో ఫోన్ ఎత్తది మా పిన్ని. మా పిన్నితో ఇది ఒక బాధ మాకు. అగో.
ఇప్పుడైతే మా పెద్దమ్మ అయితే వచ్చిందనమాట.
అగ్గో అగ్గో, ఎవరు వచ్చిర్రు ఇప్పుడు?
కానీ మా పెద్దమ్మ వచ్చేటప్పుడే ఒక పెద్ద స్టంట్ అయితే చేసుకుంటూ వచ్చింది. ఎవరైతే యాక్సిడెంట్ అయిందని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక్కడ యాక్సిడెంట్ అయింది.
ఇంకొక చుట్టాలు మా అత్త అగో నెక్స్ట్ అగో మా తమ్ముడు, నెక్స్ట్ చుట్టాలు మా తమ్ముడు వాళ్ళకి వెళ్ళిపోయిండు.
Back Omarzai and off the mark. ఇద్దరు ఆల్రౌండర్స్, ఫారెన్ ఆల్రౌండర్స్ పైన బాధ్యత ఉంది ఇక్కడ నుంచి కింగ్స్ ని గట్టెక్కించాలంటే.
ఏ బద్మాష్ బచ్చా చూడు ఎట్లా చేస్తుండా
శివాన్ ఏ ఊరైనా, ఏ వాడైనా, ఎక్కడేం జరిగినా.
మా తమ్ముడు. అన్నయ్య హాయ్ అన్నయ్య, రజన అన్నయ్య,
పూర్తిగా ఫస్ట్ క్లాస్ డిజైన్ కదా.
అన్నయ్య హాయ్ అన్నయ్య. ఇక ఇప్పుడు ఈయన స్మార్ట్ గాయ్ అనమాట. ఇప్పుడు ఈయన నుంచి ఇప్పుడు వైరల్ కాలేదనుకో నీ సంగతి చెప్తా, సరేనా?
ఇన్వెస్ట్మెంట్ ఇంకా లైఫ్ లో బయట ఉంటే మీకు అవసరం ఉంటుంది గురు.
వాడు ఏమన్నా చేసుకొని నువ్వు వాళ్ళ జోలికి పోకు
కొరుకొని తీరా,
అప్పుడే నీ కలలు
నిమిషం. మళ్ళీ నేను ఏం చేసినా నిన్నే అంటారు.
ఏమన్నా చేసుకొని తీయరాదు.
లైఫ్ ఇంకా మ్యూచువల్ ఫండ్స్ లో లాంగ్ టర్మ్ ఆలోచించడం నిజమే మరి, నిజమే మరి.
అందుకనే నువ్వు ఇటే ఆడుకో. వాడు ఆడుకొని గుదల కట్ట పెట్టుకొని.
అవుతుంది. సో క్లియర్ గా వాళ్ళు బాగా రీడ్ చేయగలిగారు కాబట్టి ఇంత తక్కువ స్కోర్ ఆల్ అవుట్ చేశారు.
స్టోరీ
క్వాలిటీ బౌలింగ్ అటాక్ చూస్తే కనుక చూడండి, వికెట్ ఇందాక నేను చెప్తున్నా కదా, 6 to 8 meters length ఏదైతే ఉందో ఆ క్లస్టర్ ఆఫ్ బాల్స్ అన్ని కూడా ఆ ఏరియాలోనే మెజారిటీ ఆఫ్ the balls, మిగతా బాల్స్ కానీ.
కెమెరా కూడా ఉన్నది.
ఆడాడు. ఎవరికి కూడా గుర్తుండకపోవచ్చు, ఎందుకంటే జితేష్ 33 బాల్స్ 85 కొట్టేశాడు, 550 స్కోర్ చేశాడని చెప్పేసి మయాంక్ అగర్వాల్ ఆడింది కనిపించదు.
గెట్టింగ్ రెడీ తీస్తున్నా, నేను కూడా తీస్తున్నా.
కానీ ఆ పూలదండలో దారంలాగా తను చూస్తే మిగతా అందరూ ఆడారు.
మా అత్తమ్మ మంచిగా నడి మధ్యలో వస్తుంది.
విరాట్ తో పార్ట్నర్షిప్, జితేష్ తో పార్ట్నర్షిప్.
మాది మర్యాద.
Very important 41. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, తను క్రికెట్ ఆడి లేడు గత 45 రోజులుగా.
డాడీ రెడీ అయినావా? రెడీ. ఇప్పుడు మా డాడీ రీల్స్ కోసం రెడీగా ఉన్నాడు, రీల్స్ చేస్తాడు ఇక.
Oh, very well bowled, good line, good length.
Mummy ready అయినావానే?
చూస్తున్నా అర్షదీప్ నుంచి పైకి వేస్తాడా నెక్స్ట్ ఓవర్ అన్నా?
అగో మమ్మీ తయారు కాదు, మళ్ళీ నన్ను వీడియోలు తీయలేదు అని చెప్పేసి అంటది.
చూడండి, కొంచెం డౌట్స్ క్రియేట్ అవుతున్నాయి.
ఏం చెప్తారు ఇక మా మమ్మీకి?
మరి తీసుకుంటాడా లేదా?
మళ్ళీ ఇట్లా అంటే ఇక తిడుతుంది ఇక మమ్మల్ని.
ఇప్పుడు వీడియోస్ మంచిగా వస్తాయి. అదిగా ఓకే ఓకే. మా డాడీ రీల్స్ కోసం ఇప్పుడు మంచిగా రెడీ అయ్యిండు. మళ్ళీ లైట్లన్నీ వేస్తుండు ఆయన మంచిగా కనిపించాలని. మా అమ్మ అయితే ఇగో 2 సార్లు ఇప్పేసింది జడనైతే. రెడీ చేస్తారు. గంత దెబ్బ తాకించుకుండు.
అటు సైడ్ కూడా అందులో పెట్టరా రే.
ఇటు సైడ్ ఓకేనే ఉన్నది. ఇగో ఇంట్లోనైతే బాగానే.
అయ్యో ఏడి రజనీకాంత్ ఏడి మదేడి
మీరు తీసేటప్పుడే ఇట్లా ఉంది కానీ
రదిగా బాగుండుకుంటారు లెక్కరా ఈ రూమ్ లో.
ఏ ముఖం కడుక్కోనా?
వాళ్ళు ఏమన్నా
మంచిగా దింపునా దింపటం సాగెత్తు దగ్గర
మమ్మల్ని
పెడతావుగా నువ్వైతే జిట్ట, నువ్వైతే మంచిగా ఉండాలా.
చేసుకో ఎంత.
ఇక్కడైతే ఇంకా ఫోటో సెక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఫోటో సెక్షన్ మొత్తం అయిపోయినాక, అంటే ఎందుకు ఫోటో సెక్షన్ ఫస్ట్ చేస్తున్నాం అని అంటే, మా ఆయన ఇంకా మా రజనన్నయ్య అయితే లేరు. కేక్ అయితే అక్కడ పెట్టినారు కానీ ఇంకా వాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు. సో అందుకని లేట్ అయిపోయింది. సో ఇప్పుడైతే చూసేయండి, ఫోటో సెక్షన్ కూడా అంతా అయిపోయినాక కేక్ కటింగ్ అయితే అవుతూనే ఉంటుంది. చూస్తూనే ఉండండి ఈ వ్లాగ్. ఇప్పుడు ఈ ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత మన కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. కేక్ కటింగ్ అయితే ఈ వీడియోలోనైతే ఇంతవరకు మాత్రమే ఉంటుందన్నమాట. నెక్స్ట్ పార్ట్ 2 కూడా చూసేయండి. ఇదైతే పార్ట్ 1 అనమాట.